హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇంక పొద్దున్నే వాకిలైతే ఊడ్చేసాను, ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. నవరాత్రులు కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా రోజు ముగ్గు పెడుతున్నాను. మామూలుగా అయితే శుక్రవారం రోజు, మంగళవారం రోజు ముగ్గు పెడతాను. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి రోజు ముగ్గు పెడుతున్నాను అనమాట. మామూలుగా రోజు అయితే ఊడ్చేసి మెలకుండా ఉంటాను అనమాట. ఇప్పుడు మాత్రం రోజు ముగ్గు పెడుతున్నాను ఫ్రెండ్స్. పండగ కదా, రోజు ముగ్గు వేసి ఇంటి ముందు కలకలలాడుతూ ఉంటే బాగుండిద్ది అని చెప్పి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. ఇగోండి ముగ్గు అయితే వేసుకున్నాను. చిన్న ముగ్గే వేస్తాను ఫ్రెండ్స్ నేను. పండగలప్పుడు మాత్రం పెద్దవి వేస్తాను, కానీ రోజు చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటాను. ఉండవు, పోతాయి అన్నమాట ముగ్గు. మా ఇంటి ముందు బుడ్డది ఉంది కదా, పక్కింట్లో ఆ బుడ్డది చెరిపేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అటు ఇటు జనం తిరుగుతూ ఉంటారు కదా, పోయిద్ది. అందుకని చెప్పేసి నేను చిన్న ముగ్గే వేస్తాను. ఇగోండి మా వాళ్ళు అయితే నిద్ర లెగిచారు, కాలేజీకి అయితే రెడీ అవుతున్నారనమాట. ఇదిగో బుడ్డది వచ్చింది. మోనికా మోనికా పాట ఉంది కదా ఫ్రెండ్స్, కూలీ సినిమాలో ఆ పాట పెట్టారు మా వాళ్ళు. అది వింటే డ్యాన్స్ అయితే వేస్తుంది అనమాట. ఈలోపు నేనైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్, అన్నం వండాను. ఇగోండి బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, అందుకనే నేను చూపించలేదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈసారి వండినప్పుడు చూపిస్తాను అనమాట. ఇగోండి మోనికా మోనికా పాట వస్తుంటే డ్యాన్స్ వేస్తుంది అనమాట. పాటలు అంటే బాగా ఇష్టం అంట, డ్యాన్స్ అయితే బాగానే వేసిద్ది అనమాట. ఇది అను కుర్చీ మడత పెడతా సాంగ్ ఉంది కదా గుంటూరు కారంలో, ఆ పాట అన్నా ఇష్టం అంట. ఆ సాంగ్ పెట్టినా డ్యాన్స్ చేసిద్దంట బుడ్డది. చూడండి ఎట్ట ఎగురుతుందో. మా వాళ్ళు పొద్దున్నే పాటలు పెడతారు ఫ్రెండ్స్, అవి వింటా అవి వింటా డ్యాన్స్ ఆడుతుంది అనమాట. నేను కాసేపు కొంచెం వీడియో తీశాను అనమాట. ఎలా వేస్తుందో మీరు కూడా చూస్తారు కదా. చిన్నపిల్ల మాటలు, డ్యా వాళ్ళు వేసే ప చేసే పనులు ముద్దు ముద్దుగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. ఈలోపు ఇంటి ముందుకి పది రూపాయల సామాన్లు వచ్చినాయి ఫ్రెండ్స్. చెక్క, లవంగాయలు, గసగసాలు, తాలింపు గింజలు, జీడిపప్పు, బాదం పప్పు, ఖర్జూరాలు, ఇవన్నీ పది రూపాయల ప్యాకెట్లు అమ్ముతారనమాట. అందులో నేను తాలింపు గింజలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు ఇవైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. పది రూపాయలు ఈ ప్యాకెట్లు. మనం షాప్ దాకా వెళ్ళే పని లేదు, వారానికి ఒకసారి ఏమో ఇంటి ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. ఇంక నేను జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి, అప్పడాలు అవి తీసుకుంటాను అనమాట. మళ్ళీ ఆమె వచ్చేదాకా వస్తాయి. షాప్లో కొన్నా అంతే ఉంటాయి, ఈమె దగ్గర కొన్నా అవే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఈమె దగ్గర తీసుకుంటాను. ఇంకా అవి కొన్న తర్వాత ఇగోండి మా వాళ్ళు ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారు కాలేజీకి.
చెప్పాక మా వాళ్ళకి శనివారం దాకా ఉంది, ఆదివారం ఇరవై ఎనిమిది నుంచి సెలవులు. ఇంకా మా వారు నేను కాలేజీలో పని ఉండి కాలేజీకి వెళ్ళి వస్తా దారిలో అయితే ఇగోండి టిఫిన్ తీసుకున్నారు. మా వారు టిఫిన్ ఇప్పించారనమాట నాకు, దోశలు ఇప్పించారు. దోశ అయితే తీసుకో చాలా సేపు పట్టింది ఫ్రెండ్స్ వాళ్ళు పార్సిల్ కట్టడానికి. అక్కడ ఉండి తినే వాళ్ళకే ముందు ఇస్తారు, పార్సిల్ అయ్యేసరికి లేటుగా ఇస్తారనమాట. కాలేజీకి వెళ్ళాము, ఫ్రీజ్ ఫీజు రీఎస్మెంట్కి ఒక పేపర్ ఇస్తుంది అనమాట కాలేజీ వాళ్ళు. ఆ పేపర్ తీసుకెళ్ళి సచివాలయంలో అప్లై చేయాలన్నమాట. అందుకని చెప్పేసి ఆ పేపర్ కోసం కాలేజీకి వెళ్ళాము, వాళ్ళు ఇచ్చారు. వస్తా దారిలో ఇంక దోశలు అయితే తీసుకొని ఇగోండి ఇంటికి వచ్చి తింటున్నాం అనమాట. ఈరోజంతా మా వారు నేను పనుల మీద, చిన్న చిన్న పనుల మీద అటు ఇటు తిరగడమే సరిపోయిందనమాట. రేషన్ కార్డు తీసుకురావడం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు కదా, అవి తీసుకురావడానికి ఇదిగోండి సచివాలయానికి అయితే వచ్చామన్నమాట. రేషన్ కార్డు కోసం వాళ్ళు ఇచ్చేవాళ్ళు బయటికి వెళ్ళారంట, కొంతసేపు వెయిట్ చేయమన్నారు. ఇంకా అక్కడ కొంచెం సేపు వెయిట్ చేసామన్నమాట. ఇవాళ కొంచెం పెళ్ళికి వెళ్ళే పని కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడి నుంచి రేషన్ కార్డు తీసుకొని పెళ్ళి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పెళ్ళికి వెళ్ళాలన్నమాట. అక్కడ టైం పట్టింది, చాలా టైం పట్టింది వెయిట్ చేసేసరికి. వాళ్ళు లేరు కదా ఇచ్చేవాళ్ళు, ఇంకా వాళ్ళు అన్నానికి వచ్చేదాకా అక్కడే ఉండాల్సి వచ్చిందనమాట. రెండింటి దాకా అక్కడే వెయిట్ చేసాం ఫ్రెండ్స్. టైం ఎక్కువ పట్టిందనమాట, వాళ్ళు రావాలి కదా సచివాలయం సచివాలయంలో వాళ్ళు. ఇగోండి ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇగోండి పెళ్ళికైతే వచ్చానన్నమాట. పెళ్ళిలో ఇదంతా పెళ్ళంటే పెళ్లి కూతుర్ని చేశారు, తెల్లారితే పెళ్ళి అనమాట. ఇక్కడ భోజనాలు పెట్టుకుంటారు కదా పెళ్లి కూతుర్ని చేసి, ఇంకా భోజనాలకైతే వెళ్ళాం ఫ్రెండ్స్ మా వారు నేను. ఇంకా అక్కడ చిన్న వీడియో అయితే తీసాను అనమాట వాళ్ళతోటి. ఇంకా భోజనం అయితే చేసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చే ఇంకా మూడయిందనమాట. రెండింటికి వెళ్ళాము, మూడింటి దాకా ఉండి ఇంక వచ్చేసామన్నమాట. భోజనం అది చేసి ఇగోండి ఇంక జాకెట్లు అయితే ఇచ్చింది మా పైన ఆమె. ఇంకా చేతి పని అయితే చేస్తున్నాను అనమాట జాకెట్లు. ఇప్పటికి మొన్న వినాయక చవితి నుంచి ఇప్పటికి పదిహేను జాకెట్లు అయితే చేశాను ఫ్రెండ్స్ చేతి పని. అంటే అందులో ఐదు చీరలు ఉన్నాయి, మిగతాయి పది జాకెట్లు అనమాట. పర్వాలేదు, ఒక రెండు వందలు వచ్చినాయి అనమాట. ఊరికే ఉంటే అవి కూడా రావు కదా, ఏదో కొంచెం పని నేర్చుకోవటం వల్ల ఆ రెండు వందలన్నా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఖాళీగా ఉంటే అవి కూడా రావు కదా, నేర్చుకోవటం మంచిది అయ్యింది. హస్బెండ్తో అలా బయటికి వెళ్తే చాలా బాగుండిద్ది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా ఉండిద్ది అనమాట మా వారితో బండి మీద వెళ్ళటం. పెళ్ళైన ప్రతి వైఫ్కి ఇష్టం ఉండిద్ది, కానీ నాకైతే ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. బైక్ మీద డ్రైవింగ్, లాంగ్ డ్రైవ్కి అలా వెళ్ళడం అయితే ఇష్టం. మా వారిని ఇంతకుముందు చాలాసార్లు తీసుకెళ్ళాడు నన్ను, కానీ ఇంకా నాకెందుకనో ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. అలా సరదాగా బండి మీద మాట్లాడుకుంటా వెళ్ళటం. ప్రతి భార్యాభర్తకి అలా సరదాగా మాట్లాడుకుంటా వెళ్ళటం అంటే చాలా ఇష్టం కదా, నాకు కూడా అలాగే ఇష్టం అన్నమాట. ఇంకా మన ఫీలింగ్స్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాం, ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇంట్లో ఒక్కొక్కసారి పిల్లలు అత్త మామలతోటి కుదరదు కదా. ఇదిగోండి, ఇంక తర్వాత అరటికాయల బండి అయితే వచ్చిందనమాట.
గెలగెలగా
డజన్ యాభై అంట తీసుకున్నాను ఫ్రెండ్స్.
కన్నా ఫోన్ తీసుకుని
వాళ్ళ నాన్న వాళ్ళందరూ రా మామూలుగా నువ్వు
వస్తున్నావు.
టిడ్కో ఇల్లు దాటే లోపల, ఇల్లు దాటే లోపల మా బండి వెనక్కి తెస్తే మేమే.
ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్, రెండో తారీఖే కదా పండగ అని చెప్పేసి ఇది ఆదివారం పండగ రోజు గోరింటాకు అయితే కోసుకుంటున్నాము. గోరింటాకు పెట్టుకుందామని, మరీ దగ్గరగా అయితే కుదరదు కదా పండగ పనుల్లో, అందుకని అది ముందు కొంచెం ముందే పెట్టుకుంటున్నాను అనమాట, రెండు రోజుల ముందు. ఇంకా మా పైన అమ్మాయి, పక్కన అమ్మ వీళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట గోరింటాకు కోయటంలో. ఇంక నేనైతే మిక్సీ వేసాను అనమాట. గోరింటాకు వాళ్ళు కోసి ఇస్తే మిక్సీ వేసి పెట్టుకున్నాము. మా పైన అమ్మాయి, నేను, మా పక్కింటి బొడ్డది ఏడ్చింది ఫ్రెండ్స్, గోరింటాకు పెడితే పేడ పెడుతున్నారు నాకని చెప్పి ఏడ్చింది. అయినా కానీ బాగా పండింది అనమాట బొడ్డదానికి, లేత కాళ్ళు కదా, చిన్నపిల్లలకి బాగా పండిద్ది.
రేపటి నుంచి ఇవాళ ఉంది కాలేజీ.
ఈ రోజు నుంచే సెలవులు, ఇంకా రేపు దాకా లేదు.
ఈ ఒక్కరోజు ఏముందిలే.
ఆ ఈ రోజు నుంచే సెలవులు, మధ్యాహ్నం నుంచి హాలిడేస్. బాగా పండింది కదా. మా మొక్కలు కాకుండా ఉంటే చాలు, చేతులు తీసుకో
ఇగో చాలు.
కావాల్సినంత ఉంది వచ్చి పెట్టుకోమని చెబుతా. ఎవరో దెబ్బ కుడులు పెట్టినట్టు పెట్టింది ఆ పిల్ల, ఎందుకు పాపం అనుకోవాలి. నేనే ఎక్కువ పూలు
ఆ, నీకు అరికాళ్ళలో కూడా బండే ఉంటది.
చూసా.
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.